డిపార్ట్మెంట్లో బిల్ కలెక్టర్ చేయబట్టి ఒక పదిహేను సంవత్సరాలు అవుతుంది. అంటే నాకంటే సీనియర్లు కూడా ఉన్నారు. పదిహేను సంవత్సరాల నుంచి నేను చేస్తుంటే కనీసం మాకు ఒక పదిహేను వేలు వచ్చేది అప్పుడు. కానీ ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆన్లైన్ సిస్టమ్ వచ్చింది. ఆన్లైన్ సిస్టమ్ ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ మాకు లాస్, నష్టము. అంటే ఆరేడు వేల జీతం వచ్చేది. సరే, ఆరేడు వేలతోటి కూడా గడుపుకుంటూ మేము సీఎం, ఆయన మాజీ సీఎం గారి దగ్గరికి వెళ్ళి మేము కలవడం జరిగింది. సీఎండీని కలిసినాము, అప్పటి ప్రభాకర్ రావు, అప్పటి ముఖ్యమంత్రిని కలిసినాము, చేస్తామని మాట ఇచ్చిళ్ళు, మాట తప్పిళ్ళు, మోసం చేసారు. ఇప్పుడు మేము వాళ్ళు మోసం చేసినందుకు మీ మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి ఏరి కోరి మేము గెలిపించుకున్నామండి. మేము ఒక పదహారు, మేము బిల్ కలెక్టర్లు వెయ్యి మంది ఉంటాము. వెయ్యి మంది అంటే మా ఫ్యామిలీలలో మొత్తం అందరం కలిసి ఓట్లు వేయించుకొని మేము మా బతుకులు మారాలని Revanth Reddy అభిమానంతో మేము గెలిపించుకున్నాం. గెలిపించుకుంటే ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ ఏమో మాజీ ప్రభుత్వంలో ఉంటే ఇప్పుడు గృహజ్యోతి వల్ల హండ్రెడ్ పర్సెంట్ నష్టపోయినాం మేడం మేము. గృహజ్యోతి అంటే వాళ్ళ సరే పేదవాళ్ళకి, ఆ పేదవాళ్ళంటే మేమున్నాం, మా బతుకుల్లో వెలుగులు నింపడానికి వచ్చి ఇప్పుడు బిల్ కలెక్టర్ల జీవితాలు చీకటిమయమైనాయి.
చీకటిమయమైనయి.
ఇప్పుడు మాకు వచ్చే జీతం ఎంత అంటే ఇప్పుడు ఈ మార్చి నుంచి ఇప్పటి వరకు గృహజ్యోతి అమలైన కాంచి మాకు పద్దెనిమిది వందల రెండు వేల జీతం వస్తుంది నెలకి. అంటే రోజుకు ఇరవై ముప్పై వేల ఇరవై వన్ ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు వస్తుంది. మా ట్రావెల్ ఛార్జీలు ఒక యాభై అరవై రూపాయలు ఉంటాయి మేము విలేజ్లలో పోతే.
ఏజ్ అంతా మొత్తం ఇళ్ళనే గడిచిపోయింది మా ఏజ్.
మా పిల్లలకి మేము ఈ రెండు వేలతోటి మా పిల్లల చదువులేంది, మా ఇంట్లో కిరాయిలేంది, మా బతుకులేంది, మేమేం తినాలి, ఏం తాగాలి? ఈరోజు ప్రతిదీ కొనుక్కోవడమే కదా, తాగే నీళ్ళ కాంచి కడు కొనుక్కోవడమే.
కొనుక్కోవడమే.
మరి ఎలా బ్రతకాలి? ఇప్పుడు అందరినీ కలిసినాం మేము ప్రజాప్రగతిలో, మా ముఖ్యమంత్రిని కలిసినాము, డిప్యూటీ సీఎంని కలిసినాము, విద్యుత్ శాఖ మంత్రి కూడా ఆయనే కదా.
ఏమన్నారు మరి వాళ్ళు? వాళ్ళేమన్నారు?
మేము చేస్తాము చూస్తాము అంటున్నారు తప్ప వందల సార్లు కలిసినాము.
హ్మ్.
మేము చెప్తున్నాము, మేము మెమోరాండాలు ఇచ్చినాము, మంత్రులను కలిసినాము, మా ఏరియాలలో ఎమ్మెల్యేలను కలిసినాము. ఎవరిని కలిసినా వాళ్ళు డస్ట్బిన్లో పడేస్తున్నారా, చదివి ఏం చేస్తున్నారో తెలియదు,
మరి వాళ్ళెందుకు పట్టించుకోవట్లేదు మరి?
అదే అర్థం కాలేదు. అందుకే ఈరోజు మేము స్త్రీలమైన కూడా మేము రోడ్డు మీదకి వచ్చినాం. మాకు న్యాయం జరగకపోతే కనుక ఐదు నెలల నుంచి మేము అప్పుల పాలవుతున్నాం.
అవును.
ఎందుకంటే మా పిల్లలకి మాకు ఇబ్బందికరంగా ఉన్నది. అప్పుడు కనీసం ఆ రోజు రెండు పూటల తిండి అన్నది తిన్నాం, ఈరోజు ఒక పూట తిండి కూడా ఇబ్బందికరంగా ఉన్నది.
గవర్నమెంట్ జాబ్‌కి అప్లై చేసుకున్నామే, ఏజ్ అయిపోయింది.
ఇప్పుడు ఈ వయసులో మాకు ఏ జాబులు రావు, ప్రైవేట్ వాడు కూడా జాబ్ ఇయ్యడు ఈ వయసులో మాకు.
జాబులు రావు. ఇయ్యడు.
మీరు ప్రధానంగా ఏం డిమాండ్ చేస్తున్నారు?
మేము మా కనీస వేతనం, మా కష్టానికి తగ్గ ఫలితం కావాలి.
వేతనం ఫలితం కావాలని కోరుచున్నాం.
జీవోలు ఉన్నాయి కదా, జీవోలు ఉన్నాయి కదా, గవర్నమెంట్ పెట్టిన జీవోల ప్రకారం కనీసం మా కనీస వేతనాలు ఇవ్వాలి.
కనీస వేతనాలు ఇవ్వాలి.
శ్రమ దోపిడీ చేయొద్దు, మమ్మల్ని ఇంకా ఇబ్బంది పెట్టొద్దు.
చెయ్యొద్దు.
ముఖ్యమంత్రి అయిన రేవంత్ అన్న అంటే మాకు అభిమానం, నిజంగా చెప్తున్నాం.
హ్మ్.
రేవంత్ అన్నకు మేము చెప్తున్నాం, తెలంగాణ ఆడబిడ్డలం కదా మేము, మేము చెప్తున్నాం ఈరోజు మా అన్న మాకు న్యాయం చేయకపోతే మేము రిలే నిరాహార దీక్ష కాదు, ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటాం.
హ్మ్.
మాకు ఎవరు పర్మిషన్ ఇవ్వకున్నా పర్లేదు, అప్పుడు మేము దేనికైనా సిద్ధమే.
పర్వాలేదు.
ఎందుకంటే అట్లయినా సత్తం, ఇట్లయినా సత్తం.